ఈ వీడియోలో మనం Niva Bupa health insurance claim forms ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. మొదటిగా claim form part A ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. Section A, details of primary insured. ఇందులో ప్రైమరీ ఇన్సూర్డ్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. మొదటిగా పాలసీ నెంబర్. ఈ పాలసీ నెంబర్ మీకు పాలసీ కాపీస్లో ఉంటుంది, లేదంటే హెల్త్ కార్డ్ మీద కూడా ఉంటుంది. సెకండ్ వన్ ఎస్ఐ నెంబర్ లేదా సర్టిఫికేట్ నెంబర్. ఈ నెంబర్ మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. Third one company TPA ID number. ఈ నెంబర్ మీకు హెల్త్ కార్డులో ఉంటుంది, ఆ నెంబర్ మెన్షన్ చేయండి. Remaining name, address, city details అన్ని main policy holder details mention చేయాలి. Section B, details of insurance history. ఈ సెక్షన్లో మీకు ఈ health insurance కాకుండా వేరే health insurance ఉంటే ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయండి. First one, currently covered any other medical health insurance, అంటే వేరే health insurance ఏమన్నా ఉంటే ఎస్ క్లిక్ చేయండి, లేదంటే నో క్లిక్ చేసి రిమైనింగ్ కాలమ్స్ బ్లాంక్గా వదిలేయండి. ఒకవేళ వేరే health insurance ఉంటే బి కాలంలో ఆ health insurance ఎప్పుడు తీసుకున్నారో ఆ డేట్ మెన్షన్ చేయండి. సి కాలంలో ఆ కంపెనీ నేము, అలాగే policy number, sum insured details mention చేయండి. డి కాలంలో లాస్ట్ 4 ఇయర్స్లో ఆ పాలసీలో క్యాష్లెస్ లేదా రీయింబర్స్మెంట్ తీసుకుంటే ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయండి. Section C, details of insured person hospitalized. ఇందులో హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Name, relationship, date of birth, age, address, అలాగే జెండర్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Section D, details of hospitalization. ఇందులో మీరు ఏ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో ఆ హాస్పిటల్ నేము, మీరు ఏ రూమ్ తీసుకున్నారు, అలాగే ఎప్పుడు అడ్మిట్ అయ్యారు, అలాగే ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యారు, మీరు ఎందుకు అడ్మిట్ అయ్యారో డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేయాలి. Section E, details of claim. ఇందులో మెయిన్గా ఏ కాలమ్స్ ఫిల్ చేయాలో చూద్దాం. మీరు హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే సెకండ్ కాలం హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్స్లో మొత్తం ఎంత అమౌంట్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ అమౌంట్ మెన్షన్ చేయండి. ఒకవేళ మీరు ప్రీ హాస్పిటలైజేషన్ లేదా పోస్ట్ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే ఫస్ట్ కాలం మరియు థర్డ్ కాలంలో మెన్షన్ చేయండి.
అలాగే లాస్ట్లో టోటల్ అనే ఆప్షన్ ఉంది చూడండి, అక్కడ ఫుల్ అమౌంట్ మెన్షన్ చేయండి. Pre and post hospitalization claim అయితే ప్రీ హాస్పిటలైజేషన్ పీరియడ్ మరియు పోస్ట్ హాస్పిటలైజేషన్ పీరియడ్ అంటే డేస్ మెన్షన్ చేయండి. సెక్షన్ ఈలో claim documents submitted check list details ఉన్నాయి. అక్కడ మీరు ఏ ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తున్నారో టిక్ మార్క్ చేయండి. Section F, details of bills enclosed. ఇందులో left side bill number, date, issued by and details ఉన్నాయి. అక్కడ మీరు బిల్ నెంబరు, డేట్ అంటే ఏ డేట్లో ఆ బిల్స్ తీసుకున్నారు, ఇష్యూడ్ బై అంటే ఫార్మసీనా లేదా హాస్పిటల్లో తీసుకున్నారా, ఆ డీటెయిల్స్ మెన్షన్ చేయండి. అలాగే రైట్ సైడ్లో మీరు హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే మొదటి కాలంలో హాస్పిటల్ బిల్ ఎంతో మెన్షన్ చేయండి. అలాగే ఫార్మసీ బిల్స్ ఎంతో మెన్షన్ చేయండి. కింద టోటల్ అని మెన్షన్ చేసి అందులో ఫుల్ అమౌంట్ మెన్షన్ చేయండి. ఒకవేళ ప్రీ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే pre hospitalization expenses amount mention చేయండి. లేదా పోస్ట్ హాస్పిటలైజేషన్ ఎక్స్పెన్సెస్ క్లెయిమ్ చేస్తూ ఉంటే post hospitalization expenses amount mention చేయండి. Section G, details of primary insured bank account. ఇందులో primary policy holder bank details mention చేయాలి. PAN card number, account number, bank name, IFSC code details mention చేయండి. Section H, declaration by the insured. ఇందులో date, place, signature by the insured details mention చేయండి. ఇప్పుడు claim form పార్ట్ బి ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. జనరల్గా claim form part B hospital fill చేసి ఇస్తుంది. Section A, details of hospital. ఇందులో పేషెంట్ అడ్మిట్ అయిన హాస్పిటల్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. హాస్పిటల్ నేము, హాస్పిటల్ ఐడి, అలాగే non network hospital and network hospital, అలాగే ట్రీటింగ్ డాక్టర్ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Section B, details of patient admitted. ఇందులో patient name, IP registration number, అలాగే patient gender, age, date of birth mention చేయాలి. అలాగే date of admission date and time, అలాగే date of discharge date and time mention చేయాలి. ఒకవేళ మెటర్నిటీ అయితే date of delivery date, gravida status mention చేయాలి. ఫైనల్గా మీరు ఎంత అమౌంట్ క్లెయిమ్ చేస్తున్నారో ఆ ఫైనల్ అమౌంట్ మెన్షన్ చేయాలి. Section C, details of ailment diagnosed. ఇందులో ప్రతి ట్రీట్మెంట్కి ఒక ఐసిడి కోడ్ ఉంటుంది. ఈ డీటెయిల్స్ అన్నీ ట్రీటింగ్ డాక్టర్ మెన్షన్ చేస్తాడు. Section D, claim document submitted check list. మీరు ఏ ఏ డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తున్నారో అక్కడ టిక్ మార్క్ చేయండి.
Section E, details in case of non network hospital. ఇందులో హాస్పిటల్ నేము, హాస్పిటల్ అడ్రస్సు, అలాగే హాస్పిటల్లో ఓటీ, ఐసీయూ డీటెయిల్స్ మెన్షన్ చేయాలి. Section F, declaration by hospital. ఇక్కడ date, place, hospital seal and signature mention చేయాలి. మీకు రీయింబర్స్మెంట్ ఎలా చేయాలి, అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ ఒరిజినల్ సబ్మిట్ చేయాలో డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.